ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై సామాజిక పరంగా లంబాడి ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు ఏకగ్రీవంగా ఈ రిలే నిరాహార దీక్ష చేయాలని సేవాలాల్ బంజారా సంఘం మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు సక్రీబాయి గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు చందు నాయక్ గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి గణేష్ నాయక్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగు నాయక్ గారు, యూత్ ప్రధాన కార్యదర్శి లాలు నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ నాయక్ గారు, అదేవిధంగా యూత్ ప్రధాన కార్యదర్శి అభిషేక్ రాథోడ్ గారు, కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షులు రాంబాబు నాయక్ గారు, నల్గొండ జిల్లా రమేష్ నాయక్ గారు మరియు మహిళా నాయకురాలు శాంతిబాయి గారు, మోహన్ నాయక్ గారు అందరు కలిసికట్టుగా తెలంగాణ రాష్ట్రంలో లంబాడ జనాభా ఎస్టీ గిరిజన తెగలో అధికంగా ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే సంఖ్య నలుగురికి తగ్గిందని కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద కుట్రతోటి లంబాడి జాతిని తొక్కేయాలనే ఉద్దేశంతో మంత్రి పదవి ఇవ్వకుండా పెద్ద కుట్ర చేస్తున్నారు రెడ్డి వర్గం. అంటే ఇప్పటికే రెడ్డి కులాల్లో దాదాపు ఆరు మంత్రి వర్గాలు మరియు ఇంకో మూడు మంత్రి వర్గం స్థానంలో కల్పించడానికి పెద్ద కుట్ర చేస్తుంది. అంటే లంబాడి జాతిలో ఉన్న నలుగురిలో కనీసం ఒక్కరికైనా మంత్రి పదవి ఇవ్వాలి, సామాజిక పరంగా మంత్రి పదవి ఇవ్వాలి. మంత్రి పదవి ఇవ్వాలని గత ఆరు నెలల నుంచి వివిధ సంఘాలు, లంబాడి సంఘాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై లంబాడి లడాయి జరుగుతుంది. కానీ ఈ లంబాడోల లడాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపిస్తలేదా? అంటే ఏ విధంగా లడాయి చేయాలి? రేవంత్ రెడ్డి గారు నీ ఇంటికొచ్చి ఇదే మా బంజారా సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ఆడికొచ్చి లడాయి చేస్తాం, మా సంస్కృతి ప్రకారం రొట్టెలు చేసి వంట వార్పుతోటి నీ ఇంటికి వచ్చి లడాయి చేస్తాం. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మీరు మా లంబాడి ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ప్రకటించాలి. లేకుంటే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. మా లంబాడీల లడాయి ఆగదు బిడ్డ. రేపు జరగబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో మా తడాకా ఎంతో చూపిస్తాం. ఖచ్చితంగా మా లంబాడి రాజకీయ నేతలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న చెవటలు నోరు విప్పటం లేరు. ఎందుకు భయపడుతున్నా రేవంత్ రెడ్డి అంటే? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్లో మనకు మంత్రి పదవి అవసరం లేదా? ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు ఆలోచించాలి. ఎందుకంటే గిరిజన శాఖ ఉంది, గిరిజన లంబాడి ఎమ్మెల్యేకి ఇవ్వాలి. మరి రెడ్డి వాళ్ళకి ఇస్తారా రేవంత్ రెడ్డి గారు? మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, రెడ్డి రెడ్డి వర్గానికి మా గిరిజన మంత్రి ఇస్తారా? అంటే ప్రతి మంత్రి పదవి మీకేనా? ముప్పై లక్షల జనాభా ఉన్న మా లంబాడి వర్గానికి సామాజిక పరంగా మంత్రి పదవి ఇవ్వాలి. లేకుంటే ఈరోజు రిలే నిరాహార దీక్ష ఇక్కడ హైదరాబాద్ ధర్నా చౌక్ ఈరోజు జరుగుతుంది. కానీ రేపు మాత్రం ఇదే లంబాడి డ్రెస్, ఇదే లంబాడి సంప్రదాయంతో, లంబాడి సంస్కృతితోటి ఖచ్చితంగా రేపు నీ ఇంటికి వస్తున్నాం. లంబాడి వాళ్ళు లడాయి చేయడానికి, లంబాడి వాళ్ళు లడాయి చేయడానికి రేవంత్ రెడ్డి ఇంటికి రేపు ఉదయం వస్తున్నాం. కాసుకో బిడ్డ రేవంత్ రెడ్డి, నీ పంతమా మా లడైనా, లంబడోళ్ళ లడైనా రేవంత్ రెడ్డి పంతమా? కాసుకో బిడ్డ, రేపు ఉదయం నీ ఇంటికి నీ గేటు ముందుకు వస్తున్నాం. నీ గేటు ముందుకు వచ్చి ఇదే మా banjara ఆడపడుచులు వంట వార్పు చేసి రొట్టె చేసి నిన్ను రొట్టె తినిపించి వస్తాం బిడ్డ. ఖబర్దార్, త్వరలో ఈ సాయంత్రం వరకు మా లంబాడి సామాజిక పరంగా ఎమ్మెల్యేకి మంత్రివర్గంలో మంత్రి పదవి ఇస్తానని ప్రకటించు. లేకుంటే బిడ్డ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తాండాలో ఉన్న ప్రతి ఒక్క banjara ఆడపడుచులు ఆడపడుచులు వస్తారు. ఇన్ని రోజులు మా ఉద్యమకారులు, అన్నలు, తమ్ముళ్ళు ఎన్నోసార్లు ముట్టడి చేసినా నీకు సిగ్గులేదు. ఈసారి ఆడవాళ్లతోటి మహిళలు నీ ఇంటిని ముట్టడి చేస్తారు బిడ్డ, కాసుకో.
జై సేవాలాల్. ఈ కార్యక్రమం ఇంకా నాలుగు గంటల వరకు ఉంటుంది కాబట్టి మన banjara లంబాడి సంఘ నాయకులు, వివిధ సంఘ నాయకులు మద్దతుగా వస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను చాలాసార్లు చాలా మీటింగ్లో అంటుంటా, రిజర్వేషన్ ఉండాలంటే గోర్బోలి ఉండాలి, గోర్బోలి ఉండాలంటే మన కల్చర్, మన సాంప్రదాయం ప్రకారం మన డ్రెస్సులు అంటే ఇవన్నీ కాపాడుకోవడానికి మన పాట రూపంలో మన banjara కళాకారులు యూట్యూబ్లో బంధించి మన సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు లంబాడి పాటల మీద ప్రతి కార్యక్రమం జరిగే విధంగా ఆ విధంగా పాడుతున్న నా కళా బృందానికి ప్రత్యేకంగా పేరు పేరున వారికి వందనాలు చెప్తూ, అదేవిధంగా మన గిరిజన విద్యార్థి సంఘం నాయకుడు వెంకట్ banjara అంటే అందరికీ తెలుసు. విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా కార్పొరేట్ కాలేజీ వాళ్ళు ఎటువంటి ఫీజులు కానీ అవకతవకలు జరిగినా కానీ వెంకట్ banjara అంటేనే కార్పొరేట్ కాలేజీ యాజమాన్యానికి వణుకు పుట్టే ఉద్యమకారుడు మన వెంకట్ banjara. ఈరోజు మన రిలే నిరాహార దీక్షకు మద్దతుగా వచ్చేసిరు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మన కళా బృందంతో ఒక పాట, పాట తర్వాత వెంకట్ banjara ఈ రిలే నిరాహార దీక్షని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నా.